Tirupati laddu అంటే ఎంత రుచిగా ఉంటుందో చెప్పనక్కర్లేదు. ఆ రేంజ్ టేస్ట్ ఎక్కడా దొరకదు. కానీ ఇది ఒకప్పటి మాట. అప్పటి నుంచి ఇప్పటికీ మెల్లగా సైజ్ తగ్గుతూనే వస్తుంది. సరే, క్వాలిటీ కూడా తగ్గింది, అది పక్కన పెడదాం. కానీ ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే విషయం తెలిస్తే దేశమే షాక్ అయిపోతుంది. అదే తిరుపతి లడ్డులో జంతువు కొవ్వు. క్వాలిటీ పోతే పోయింది, చివరికి మనం తినేది దేవుడి పవిత్రమైన లడ్డే అనుకుంటున్నాం. కానీ కాదు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు దారుణమైన వ్యాఖ్యలు చేశారు. అదేమిటంటే తిరుపతి లడ్డు తయారీకి నాసిరకం ఇంగ్రీడియంట్స్ వాడారట. వాడితే వాడారు అనుకుందాం, కానీ లడ్డూల తయారీకి వాడే స్వచ్ఛమైన నెయ్యిలో జంతువుల కొవ్వును కలిపి వాడారనే తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు బాబు. ఈ మాట వినగానే దేశవ్యాప్తంగా ఉన్న వెంకన్న భక్తులు ఉలిక్కిపడ్డారు. ఏంటి దారుణం స్వామి అని ముక్కున వేలేసుకున్న వారున్నారు. చీ, ఇంతటి దారుణానికి దిగజారారా అని దూషణలు మొదలుపెట్టారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి అందరి కోరికలు తీర్చే దేవుడు. వెంకన్న అంటే నమ్మకం. దేశ నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఎంతమంది దేవుళ్లకు మొక్కుకున్నా కూడా వెంకన్న దగ్గరకు వచ్చి వెళ్తేనే ఆ నిండైన తృప్తి. ఒకప్పుడు అన్నప్రసాదం తింటుంటే పేదాదానికనే తేడా లేకుండా అందరూ తృప్తిగా తినేసి బయటకెళ్లేవారు. కానీ దానిలో కూడా క్వాలిటీ తగ్గిపోయింది. అన్నింటిపై కూడా డబ్బులు మింగే ప్రోగ్రాం పెట్టుకున్న నేతలు తిరుపతిని ఆర్థిక కేంద్రంగా మార్చుకుని దోచుకున్నారు. ఎన్నో వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్నారు. ధరలు పెంచి నాణ్యతను తగ్గించి ఇష్టారాజ్యంగా చేసుకున్నారు. పవిత్రమైన దేవుడి నైవేద్యాల్లో కూడా జంతు కొవ్వును వాడారని చంద్రబాబు చేసిన కమెంట్స్ విని అందరూ కూడా మీరు అసలు మనుషులేనా అని దుయ్యబట్టడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఇంతటి దారుణమైన బరితెగింపు ఎప్పుడూ కూడా జరగలేదు. స్వామివారంటే ఒంట్లో వణుకుండేది, డబ్బు కోసం కకృతి పడితే పాపం పండి నాశనమవుతామనే భయం ఉండేది. కానీ డబ్బు కోసం దారి తప్పి ఎలా చేశారని చంద్రబాబు దారుణమైన విషయాలు చెప్పారు. జంతు కొవ్వు కలిపితే అది స్వామివారి ప్రసాదం ఎలా అవుతుంది? అది అపవిత్రమైనది కదా, తెలియక తీసుకున్నామా అంటూ భయపడుతున్నారు. తలుచుకుంటేనే వెగట పుడుతుందని చిరాకు పడుతున్నారు. ఇక నాడు ధర్మారెడ్డి, చెవిరెడ్డి, కరుణాకర్ రెడ్డిలు మొత్తం పెత్తనం చేశారు. ఈ భూమన కరుణాకర్ రెడ్డి క్రిస్టియన్ అనే దుమారం గురించి అయితే చెప్పనక్కర్లేదు. అన్యమతస్తులు నాడు తిరుపతిలో రెచ్చిపోయారు. వాస్తవానికి దేని పవిత్రత దానికే ఉండాలి. అయితే చంద్రబాబు సీఎంగా ఓ పని చేయాలి. దేశంలోని కోట్లాది మంది భక్తులు వణికిపోయే ఆరోపణ చేశారు ఆయన. ఇదే ప్రసాదాన్ని ప్రధాని నుంచి గవర్నర్లు, ముఖ్యమంత్రులు, జడ్జిలు తీసుకున్నారు. వెంకన్నకే కాదు, హిందూ మతానికే తీవ్రమైన ద్రోహం చేశారు. దీనిపైన సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి. ద్రోహులను కఠినంగా శిక్షించాలి. వారిని భవిష్యత్తులో తిరుమలలో అడుగుపెట్టకుండా నిషేధించాలి. ఒకప్పుడు మనం బ్రిటిష్ ద్రోహులు బుల్లెట్లకు జంతువుల కొవ్వును పూశారనే పోరాటం చేశాం. కానీ నీచులు ఏకంగా పవిత్రమైన ప్రసాదాల్లో జంతువు కొవ్వు కలిపారంటే ఇది సామాన్యమైన నేరం కాదు. హిందూ మతం మీద, విశ్వాసం మీద, పవిత్ర తిరుమల మీద కూడా దాడే. కాబట్టి విచారణ చేయాల్సిందే. ముందు కనీసం రాష్ట్ర ప్రభుత్వమైనా విచారణ చేసి దోషులను దేశం ముందు నిలబెట్టాలి. సరే, అసలు ఇది ఎలా బయటపడిందంటే ఆ సదరు సప్లయర్ అంటే గత ప్రభుత్వంలో నెయ్యి సప్లై చేసిన సప్లయర్ అన్నమాట. ఆ సప్లయర్ శాంపిల్స్ తీసుకొని జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున National Accreditation Board for Testing and Calibration ల్యాబొరేటరీకి పంపించారు. జూలై పదిహేడున ఈ ఎన్డీడీబీ సిఏఎల్ఎఫ్ ల్యాబ్ నివేదికను ఏపీ సర్కారుకు పంపించింది.
అయితే మొత్తం ఐదుగురు సప్లయర్స్ లో ఒక సప్లయర్ పంపిన నెయ్యి స్టాండర్డ్స్ అసలు మ్యాచ్ కాలేదు, కల్తీ జరిగిందని గుర్తించారు. ఎంతలా అంటే ఉండాల్సిన స్టాండర్డ్స్ కంటే కూడా దాదాపుగా పరిమితికి మించి జంతువు కొవ్వు ఉన్నట్లు చూసి అవాక్కయ్యారు అధికారులు. దీంట్లో జంతు కొవ్వుతో పాటు చేపల ఆయిల్ కూడా నెయ్యిలో కలిసింది. అంతేనా అంటే ఇంకా చాలా ఉంది మరి. దేవుడికి పెట్టే పవిత్రమైన నెయ్యిలో ఏకంగా పంది కొవ్వు కూడా ఉన్నట్లు వార్తలు రావడంతో భక్తులు వణికిపోయారు. ఇవి మాత్రమే కాదు, పామాయిల్, ఆలివ్ ఆయిల్, గోధుమ బీన్, మొక్కజొన్న, పత్తి గింజల నూనె ఆనవాళ్లు కూడా బయటపడ్డాయి. అంటే మొత్తానికి మొత్తం దారుణమైన నెయ్యితో అన్నప్రసాదాలు చేశారన్నమాట. ఈ నివేదిక సాధారణ సంస్థ ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే NDDB CALF lab ఇచ్చిన నివేదిక. నాడు నెయ్యి కొనుగోళ్లలో నాణ్యత పాటించలేదని టీడీపీ ఆరోపిస్తోంది. ప్రపంచం మొత్తం మన దగ్గరకు వస్తుంటే ఆ పవిత్రతను మనమే కాపాడాలి. అలాంటిది పంది, జంతు కొవ్వు, విత్తనాల నుంచి తీసిన ఆయిల్ ఇలాంటివన్నీ కూడా కలిపి అపవిత్రం చేశారని ఫైర్ అవుతున్నారు సీఎం. ఈ నెయ్యి సప్లై చేసిన సదరు సంస్థను వెంటనే బ్లాక్ లిస్ట్ చేసింది టీటీడీ. అలా ఈ జంతువుల కొవ్వు పంపిన విషయం బయటపడింది. వాస్తవానికి కర్ణాటక సర్కారుకు చెందిన నందిని కంపెనీ చాలా ఏళ్లుగా నెయ్యి సప్లై చేస్తుంది. కానీ ధర విషయంలో విభేదాలు రావడంతో మామూలు సప్లయర్స్ నుంచి నెయ్యిని స్వీకరించింది నాటి ప్రభుత్వం. అదే కొంప ముంచింది. బాబు సీఎంగా వచ్చిన తర్వాత మళ్లీ నందిని నెయ్యి తీసుకుంది టీటీడీ. ఒకేసారి మూడు వందల యాభై టన్నుల నెయ్యి సరఫరాకు అగ్రిమెంట్ చేసుకుంది. ఇప్పటికే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఈ నెయ్యిని తిరుమల లడ్డు ప్రసాదం కోసం పంపే ట్యాంకర్లకు జెండా ఊపి మరీ పంపించారు. ఈ నందిని నెయ్యి దేశవాళీ ఆవు పాలతో చేసే స్వచ్ఛమైన నెయ్యి అని సీఎం కితాబిచ్చారు. మంచి నెయ్యితో స్వామివారికి ప్రసాదం పంపితే భక్తులకు కూడా బాగుంటుందని మళ్లీ నందిని నెయ్యిని తీసుకుంటున్న టీటీడీకి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. వాస్తవానికి ఈ లడ్డూ తయారీకే కాదు, స్వామివారికి ఇచ్చే యాభై రకాల ప్రసాదాల తయారీకి నెయ్యి ఎంతో ప్రత్యేకం. స్వామివారికి మేగడ, వెన్న, పెరుగుతో తయారు చేసిన ప్రసాదం ఇస్తారు. ఆ తర్వాత దద్దోజనం, చిత్రాన్నం, క్షీరాన్నం, పాయసం ఇలా రకరకాల ప్రసాదాలను ఇస్తుంటారు. ఇలా స్వామివారికి ఇచ్చే ప్రసాదాల లిస్టే యాభై వరకు ఉంటుంది. కానీ ఆ వెంకన్న పేరు మీద మనం తీసుకునే గొప్ప ప్రసాదం తిరుపతి లడ్డు. ఒకప్పుడు ఒక్క లడ్డు తీసుకుంటే పది మంది తినేంతగా ఉండేది. ఆ తర్వాత సైజు తగ్గుతూ వచ్చింది. ఈ తిరుమల లడ్డు కోసం ఆవు నెయ్యి, శనగపిండి, చక్కెర, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, కలకండ, యాలకులను వాడి తయారు చేస్తారు. కళ్యాణం లడ్డు బరువు ఏడు వందల యాభై గ్రాములుంటుంది. సాధారణ లడ్డు బరువు నూట యాభై నుంచి నూట డెబ్బై గ్రాముల వరకు ఉంటుంది. ఈ స్వామివారి లడ్డూకి పేటెంట్ కూడా ఉందన్న విషయం మనకు తెలిసిందే. ఇక ఈ లడ్డూలు సరిపడా ఇవ్వకపోవడంతో భక్తులు నిరాశ చెందుతారు. ఎందుకంటే ఎవరైనా తిరుపతికి వెళ్ళొచ్చారని తెలిసి ఉంటే ప్రసాదం ఎక్కడా అని అడుగుతారు. ఒకటి స్వామి భక్తి, రెండవది ఆ లడ్డూ రుచి. ఇలాంటి రుచి ఉన్న లడ్డు ఎక్కడా దొరకదు. నెలకు సరాసరిన ఇరవై లక్షల మంది స్వామివారిని దర్శించుకుంటారు. సరాసరిన నూట ఇరవై కోట్ల ఆదాయం వస్తుంది. ఇక ఈ లడ్డు ఆదాయం కూడా కోటికి పైగానే ఉంటుంది. అయితే ఇప్పుడు ఏపీ సీఎం చేసిన తీవ్ర వ్యాఖ్యలు మాత్రం దుమారం రేపుతున్నాయి. పవిత్రమైన స్వామివారిని నాటి సర్కారు అపవిత్రం చేసిందని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే బాబు వ్యాఖ్యలను ఖండిస్తున్నారు నాటి టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. ఎందుకంటే అందరూ ఆయన వైపే చూడటంతో ఆయన స్పందించారు. తిరుమల శ్రీవారి ప్రసాదాల మీద బాబు చేసిన ఆరోపణలు అవాస్తవం, విష ప్రచారం చేసేవారిని స్వామివారు శిక్షిస్తారని ఫైర్ అయ్యారాయన.
చంద్రబాబు నీచ రాజకీయాలకు ఇది పరాకాష్ట అన్నారు. కోట్లాది మంది హిందూ భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశంపై విష ప్రచారం చేయొద్దన్నారు. లడ్డూ తయారీకి ప్రత్యేకమైన పకడ్బందీ వ్యవస్థ ఉంది. దాని ప్రకారమే ప్రసాదం తయారవుతుంది. దీంట్లో ఎవరి జోక్యం ఉండదన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అంటే బాబు సీఎంగా ఉన్నప్పుడు నెయ్యి సరఫరా చేసిన కంపెనీలే మా హయాంలో కూడా సప్లై చేశాయి. ఆయనది నీచ రాజకీయం. వెంటనే బాబు వెంకటేశ్వర స్వామి పట్ట ముందు క్షమాపణలు కోరాలని డిమాండ్ చేశారు ఆయన. అంతేకాదు, అన్యాయంగా అభాండాలు వేస్తే సర్వనాశనం అవుతారని శపించారు భూమన. మరోవైపు రాజకీయాలకు తిరుమలను వాడుకోవడం దుర్మార్గమని మరో మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి విమర్శించారు. రాజకీయ లబ్ధి కోసం చంద్రబాబు వెనకాడరు, ఎంత స్థాయికైనా దిగజారుతారన్నారు. దేవుని సాక్షిగా ప్రమాణానికి సిద్ధంగా ఉన్నాం, మీరు మీ కుటుంబంతో ప్రమాణానికి సిద్ధమా అని వైవి సుబ్బారెడ్డి సవాల్ విసిరారు. వరద బాధితులను ఆదుకోవడంలో విఫలమైన చంద్రబాబు ప్రజల దృష్టిని ఎలా మళ్లించేందుకు అబద్ధాలాడుతున్నారని ఆరోపించారు. అయితే తిరుమల లడ్డూని, దేవుడిని, ప్రసాదాన్ని రాజకీయాలకు వేదిక చేయడం మంచి సంప్రదాయం కాదు. చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నారు, వారి ఎన్డీఏ సర్కారు కేంద్రంలో ఉంది. పవిత్రమైన లడ్డు ప్రసాదంలోకి జంతు కొవ్వులు ఎలా వచ్చాయి, ఎవరు ఎంతటి ఘోరం నేరం చేశారో తేల్చాల్సిన బాధ్యత వారిదే. కాబట్టి విమర్శలు చేసి ఊరుకోకుండా ద్రోహులను చట్టం ముందు, ప్రజల ముందు నిలబట్టాల్సిందే. భవిష్యత్తులో మరోసారి పాపం చేయడానికి కూడా ఆలోచించకుండా శిక్షించాలని భక్తులు కోరుతున్నారు. అయితే ఆరోపణలు చేసేవారు ముందు కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థ నివేదికను తెప్పించుకోవచ్చు, నాటి శాంపిల్స్ ను తమకు నచ్చిన వారితో కూడా పరీక్షలు చేయించుకోవచ్చని టీడీపీ నేతలు చెబుతున్నారు. ఏదేమైనా మనమంతా పవిత్రంగా భావించే తిరుమల ప్రసాదం ఇలా వివాదాల్లోకి రావడం బాధించే విషయం. ఈ పాపులను ఆ స్వామి శిక్షించిన భక్తులు మాత్రం శిక్షించరు. ఇది నిజం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.